హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే గుడ్లు ఎల్లిపాయ కారం చేసుకుంటున్నామండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఏడు గుడ్లు తీసుకున్నానండి. ఏడు గుడ్లు తీసుకొని పొయ్యి మీద ఉడికించుకుంటున్నాను. గుడ్లు ఉడుకుతున్నాయి. ఉప్పు కూడా వేసుకోవాలండి. రెండు టీ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి గుడ్డుల్ని. మనకి గుడ్లు ఉడుకుతున్నాయండి. ఇక్కడ నేను నాలుగు టీ స్పూన్లు కారం తీసుకున్నాను. ఇగో ఇక్కడ రెండు ఎల్లిగడ్డలు తీసుకున్నానండి. ఈ ఎల్లిగడ్డలు వేసి కారం రోట్లో బాగా దంచుకోవాలి. ఉప్పు కూడా ఉప్పు ఒక రెండు టీ స్పూన్లు ఉప్పు వేసుకొని బాగా దంచుకోవాలండి. ఇప్పుడు మనకి గుడ్లు కూడా ఉడికిపోయినాయి. మూత తీసి చూద్దాము. ఉడికినాయండి గుడ్లు. ఇప్పుడు ఈ నీళ్ళు తీసేసి గుడ్లు మనము పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కారం ఈ విధంగా రోట్లు వేసుకొని నూరుకోవాలండి. ఎల్లిపాయలు, ఉప్పు, కారం ఇదిగో ఇట్లా దంచి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. గుడ్లు కూడా ఒలిసి పక్కన పెట్టేసానండి. ఇది ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి గుడ్డుకి. ఇది ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. గుడ్లు అన్నిటికీ ఇట్లా ఘాట్లు పెట్టుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఒక నాలుగు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కినాక మనము ఈ గుడ్లు వేసేసుకోవాలి. గుడ్లు వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గుడ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, మనం ఈ కారం వేసిన కారం ఘాట్లు పెట్టిన గుడ్లోకి వెళ్ళి మంచి టేస్ట్ వచ్చిద్ది, బాగుండిద్ది. ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుందామండి, ఒక రెండు రెమ్మలు. ఇట్లాగా మంచిగా ఫ్రై అవ్వాలి. గుడ్లు చిదిరిపోకుండా కలుపుకోవాలి, లేకపోతే పగిలిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా సన్నగా మంట మీద ఫ్రై చేసుకోవాలి. మనకి గుడ్లు ఫ్రై అయినాయండి. ముందుగా మనం నూరు పెట్టుకున్న ఎల్లిపాయ కారం గుడ్లలో వేసుకుందాం. మంట సిమ్లోనే ఉండాలండి, లేకపోతే కారం మాడిపోయిద్ది. మాడిపోతే టేస్ట్ మారిపోయిద్ది, చేదు వచ్చేసిద్ది. ఇప్పుడు మనం కారం వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుందాం. గుడ్లకు పట్టిందాకా కలుపుకుందాం. మన గుడ్లు కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. మంచిగా కారం కూడా పట్టింది గుడ్లకి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. మనము గుడ్లు ఈ విధంగా చేసుకోవటం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలో కానీ ఈ గుడ్లు ఈ కారం కానీ వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. వాతావరణం కూడా వాన పడతా చల్లగా ఉన్నది. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. ఈ విధంగా గుడ్లు కారం మీ ఇంట్లో కూడా చేసుకొని ట్రై చేయండి, టేస్ట్ చేయండి, చాలా బాగుండిద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కొట్టండి అండి. చాలా thanks.